హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel Ur's lucky vlogs. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఉంటే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి చాలా చాలా thanks అండి. మరో చిన్న రిక్వెస్ట్ ఏంటంటే వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల మన వీడియో మరికొంతమందికి షేర్ అవుతుంది. సో that మీరు నాకు చాలా హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. ప్లీజ్ అండి ఒక చిన్న లైక్ చేసి వీడియోలోకి వెళ్దాం. మార్నింగ్ టిఫిన్గా అయితే పిల్లలకి పొంగలి చట్నీ చేశానండి. దాంతోపాటు కొంచెం బాదం పప్పు ఇచ్చాను. క్యారెట్లకు వచ్చేసి క్యాబేజీ పప్పు చేశాను. క్యాబేజీ అలాగే టమాటో వేసేసి నార్మల్గానే టమాటో పప్పు ఎలా చేసుకుంటామో అలాగో, కాకపోతే ఆకుకూర బదులుగా క్యాబేజీ పెడతాను అంతే. ఇక్కడ వచ్చేసి స్ప్రౌట్స్ అయితే ఉడకబెడుతున్నానండి. ఈ వీడియో ఆల్రెడీ షార్ట్స్లో అప్లోడ్ చేశాను. ఇది వచ్చేసి సాటర్డే రోజు లాగు. ఇవి వచ్చేసి జస్ట్ కొంచెం సాల్ట్ వేసేసి కలిపేసి ఆ తర్వాత స్టీమ్ చేశాను. ఉడికించిన తర్వాత పిల్లలకి స్నాక్స్గా పెడుతున్నాను. ఇలాగే కూడా తినచ్చు, లేదంటే పోపు పెట్టుకొని కొంచెం క్యారెట్ అవి కూడా యాడ్ చేసుకొని తినచ్చు. పిల్లలైతే అలా తినరండి, ఇలాగే ప్లెయిన్గా తింటారు. వీటితో పాటు కొంచెం బెల్లం తీసుకొని తింటారు. మా పిల్లలకి అలా అలవాటు. సో అలాగే పెట్టి బాక్స్ అయితే పంపించేశాను. పంపించిన తర్వాత షాప్కి అయితే వెళ్ళానండి. బయట కొన్ని తెచ్చుకోవాల్సినవి ఉన్నాయి అని చెప్పేసి ఇంకా వెళ్ళాను అనమాట. వెళ్ళిన తర్వాత బట్టలు అయితే నాకు తెగ నచ్చేసాయి. సరే అని అన్నీ చూస్తూ ఉన్నాను, మా బుడ్డదానికి ఏమైనా సెట్ అవుతాయేమో అని చెప్పేసి చూస్తూ ఉంటే నాకు ఒక్కొక్కటి అయితే భలే నచ్చాయి అనుకోండి. ఈ చూపించే వాటిల్లో మీకు ఏది నచ్చిందో కామెంట్ చేయండి. అసలు కాస్ట్ కొన్ని ఎక్కువగా ఉన్నాయి, కొన్ని అయితే రీజనబుల్గా ఉన్నాయి. కాస్ట్ పరంగా చూసుకోకపోయినా పిల్లలకి వేస్తే మాత్రం ముద్దు ముద్దుగా ఉంటాయండి. అన్నీ బుడ్డి బుడ్డిగా ఉన్నాయి. కాకపోతే మా చిన్న తల్లికి సరిపోతాయా సరిపోవా అని ఒక డౌట్ అనమాట. కొన్ని కొన్ని అయితే సెలెక్ట్ చేసి పెట్టుకొని వచ్చాను నేనైతే. కాకపోతే సరిపోతాయా లేదా అని ఒక చిన్న డౌట్, చూడాలి. వీడియో మా చెల్లికి పంపించి వాటిల్లో ఏమైనా నచ్చినవి ఉంటే అప్పుడు వెళ్ళి తీసుకుందాం అనుకొని ఇంకైతే ఏం తీసుకోకుండా రిటర్న్ అయితే వచ్చేసాను. బట్టలు మాత్రం చాలా బాగున్నాయి, కానీ అన్ని చిన్న తల్లి సైజులోనే ఉన్నాయి. జెర్సీ సైజులో అసలు లేవన్నమాట. అన్ని చిన్న పిల్లలవి, బిలో 5 ఇయర్స్ అట్లా అయితే సరిపోతాయి అన్నమాట ఇవి. కొన్ని కొన్ని అయితే ఇంకా 1 or 2 years మాత్రమే ఉన్నాయి. ఇంకా అదనమాట. ఇంటికి వచ్చిన తర్వాత అయితే వంట అయితే ఆల్రెడీ మార్నింగ్ అయిపోయింది కదా, ఈ హౌస్ క్లీనింగ్ అయితే స్టార్ట్ చేశానండి. నేను ప్రతిసారి పీరియడ్స్ తర్వాత ఇలా క్లీన్ చేసుకుంటానన్నమాట. నేను పీరియడ్స్లో ఎలా క్లీన్ చేసుకుంటాను, అలాగే ఎలా ఫుడ్ విషయంలో కానీ రెస్ట్ విషయంలో కానీ ఎలా మెయింటైన్ చేసుకుంటాను అనేది అయితే ఈ వీడియోలో నేను షేర్ చేసుకుంటాను. ఇది ఓన్లీ నా ఒపీనియన్, నేను ఎలా ఉంటాను అనేది మాత్రమే నేను షేర్ చేసుకుంటున్నాను అనమాట. పీరియడ్స్ అయిపోయిన తర్వాత అంటే ఎవ్రీడే హౌస్ క్లీనింగ్ అంటే నార్మల్గా మాప్ పెట్టుకోవడం అవైతే ఎవ్రీడే ఉంటాయండి. కాకపోతే పర్టికులర్గా క్లీనింగ్ అనేది ఒకటి ఉంటుంది కదా, అట్లా ప్రతిసారి ఏవైనా కొంచెం బూజు అట్లా కనిపించినట్లయితే బూజు దులుపుకుంటాను. బూజు కనిపించకపోతే జస్ట్ అందిన వరకు జస్ట్ అలా దులిపేస్తాను. అంత డీప్ క్లీనింగ్ అయితే చేయను. ఈసారి అయితే కొంచెం బూజు అక్కడక్కడ కనిపిస్తుందని చెప్పేసి కొంచెం ఎక్కువగా క్లీన్ చేస్తున్నాను అంతే. ఇంకా లోపలైతే 5 రోజుల తర్వాత మాత్రమే క్లీన్ చేస్తానండి. అంటే ఫిఫ్త్ డే అట్లా మాత్రం క్లీన్ చేస్తాను. బయట మాత్రం థర్డ్ డే కానీ అట్లా క్లీన్ చేసేసుకుంటాను. బయట ఆల్రెడీ నేను బూజు అయితే దులిపేశాను. ఇప్పుడైతే ఇంట్లో క్లీన్ చేసుకుంటున్నాను అన్నమాట. పీరియడ్స్లో ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా ఉంటుంది. కొంతమందికి ఫుడ్ విషయంలో, కొంతమందికి పొట్ట నొప్పని, కాళ్ళ నొప్పులని, నడుము నొప్పులని ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్రాబ్లం ఉంటుంది. కొంతమందికి ఏమీ ఉండకపోవచ్చు. వాళ్ళైతే అదృష్టవంతులని చెప్పొచ్చు నాలాగా. అవునండి, నాకైతే అలాంటి ప్రాబ్లమ్స్ ఆల్మోస్ట్ ఉండవు. ఇంకెప్పుడైనా హెల్త్ బాగాలేకపోతే తప్పించి. కానీ కొంతమందికి చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. అలాంటి వాళ్ళు మాత్రం కొంచెం రెస్ట్ తీసుకుంటే మంచిదనమాట. ఈ హౌస్ క్లీనింగ్ అవి కొంచెం లేట్గా పెట్టుకున్న ఆ పీరియడ్స్లో మాత్రం కొంచెం రెస్ట్ తీసుకోవాలి. రెస్ట్ అంటే ఇంటి పని, వంట పని ఎలాగో ఉంటుంది, కానీ ఎక్కువ పనులు కొంచెం బట్టలు వాష్ చేయడం కానీ, లేదంటే బరువులు ఎత్తడం కానీ, ఎక్కువగా నడవడము, అట్లాంటి పనులలో కొంచెం రెస్ట్ తీసుకుంటే బెటర్ అనమాట. ఇంకా వాకింగ్ ఎక్సర్సైజ్కి వస్తే నార్మల్గా ఏ ప్రాబ్లం లేని వాళ్ళు నార్మల్గా రోజు చేసుకునే ఎక్సర్సైజ్లు, రోజు చేసుకునే వాకింగ్ అయితే చేసుకోవచ్చు. పెద్ద పెద్ద బరువులు అయితే పట్టకపోవడం మంచిది. అది నా ఒపీనియన్ మాత్రమే. బూజంతా దులిపేసిన తర్వాత ఒకేసారి బెడ్షీట్లు కూడా క్లీన్ చేస్తున్నాను అనమాట. బెడ్షీట్లు కూడా చేంజ్ చేసేస్తున్నాను. ఆల్రెడీ దుమ్ము పడిపోయి ఉంటుంది కదండి, ఇవి తీసేసి ఇంక మళ్ళీ క్లీన్ చేసుకుంటాను. మామూలుగానే వారానికి ఒకసారి చేంజ్ చేస్తాను బెడ్షీట్లు. అలా కాకుండా ఇలా పీరియడ్స్ టైంలో మాత్రం ఫిఫ్త్ డే హెడ్ బాత్ అయిపోయిన తర్వాత కంపల్సరీ బెడ్షీట్లు అనేది చేంజ్ చేస్తాను. నేనైతే ఈ పని అంతా కూడా ఫిఫ్త్ డే హెడ్ బాత్ అయిపోయిన తర్వాత చేస్తాను. ఇంట్లో కూడా ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా ఉంటుందండి. కొంతమంది పెద్దవాళ్ళు ఉంటారు కాబట్టి మనం ఏమీ టచ్ చేయకుండా, ఏమీ పట్టుకోకుండానే ఏం పని చేయకపోయినా జరిగిపోతూ ఉంటుంది. కానీ సింగిల్గా ఉండే వాళ్ళకి మాత్రం అన్ని పనులు మనమే చేసుకోవాలి. ఈవెన్ నేనున్నాను అనుకోండి, అన్ని పనులు ఇంట్లో వంట పని, ఇంటి పని అంతా నేనే చేసుకుంటాను. నాకు చేసి పెట్టే వాళ్ళైతే ఎవరు లేరు కదా. సో నేనైతే ఇంట్లో కిచెన్లో కానీ అన్నీ ఆల్మోస్ట్ అన్నీ టచ్ చేస్తాను. అంటే అవసరమైన అన్నీ టచ్ చేస్తాను. ఒక కొత్త బట్టలు కానీ అట్లా బంగారు కానీ అట్లాంటివి టచ్ చేయను అనమాట. అట్లాంటివి ఏదన్నా అవసరమైనా సరే మా వాళ్ళతో ఇప్పించుకుంటాను. అంటే ఇంట్లో పిల్లలు కానీ మా వారితో కానీ ఇప్పించుకుంటాను. అలాగే కొత్త బట్టలు, పిల్లల బట్టలు కూడా అన్నీ టచ్ చేయను అనమాట. ఒక కొన్ని వాళ్ళకి యూనిఫామ్స్ అవి ఉంటాయి కదండి, అవి ఈ 3 రోజులు మాత్రం వాష్ చేసి లోపల పెట్టకుండా ఒక చైర్లో కానీ లేదంటే ఒక సపరేట్ కబోర్డ్లో కానీ పెట్టేసుకొని అవే డైలీ వేస్తూ ఉంటాను. ఇంకా నా బట్టలు కూడా అంతే. ఫస్ట్ రోజు అయితే మా వాళ్ళతోనే బట్టలు ఇప్పించేసుకుంటాను ఇంట్లో ఎవరైనా ఉంటే. ఆ తర్వాత మాత్రం అవే వాష్ చేసుకుంటూ నేను యూజ్ చేసుకుంటూ ఉంటాను. ఇంట్లో ఉన్న అన్ని బట్టలు తాకను. ఒకవేళ తాకవలసి వస్తే మాత్రం ఆ తర్వాత అన్ని పసుపు నీళ్ళు చల్లుకుంటాను అనమాట. బెడ్షీట్లు తీసాను కదండి, అవి ఒక పక్క పెట్టేశాను. ఆల్రెడీ వాష్ చేయాల్సిన బట్టలు ఉన్నాయి, అవైతే మిషన్లో వేస్తున్నాను. ఆల్రెడీ ఇప్పటికైతే ఒక ట్రిప్ వేసాను. మార్నింగ్ వేసి షాపింగ్కి వెళ్ళేటప్పుడు మార్నింగ్ వేసి ఆరబెట్టేసి వెళ్ళాను అనమాట. కొన్ని పిల్లోస్ అలాగే బెడ్షీట్ కూడా మార్నింగ్ వేసాను. ఇంకా వంట పని, ఇంటి పని ఎలాగో ఉంటుంది కాబట్టి కొన్ని కొన్ని అనవసరమైన పనులు లేదంటే రేపు ఎల్లుండి చేసుకోవచ్చులే అనుకున్న పనులు మాత్రం పెండింగ్ పెట్టుకుంటే బాడీ అనేది కొంచెం స్ట్రెయిన్ అవ్వకుండా ఉంటుంది. ఇలాంటి టైంలో ఆకుకూరలకి అట్లా నేనే నీళ్లు పోసిన, తులసి చెట్టు కానీ మనీ ప్లాంట్కి కానీ నేను నీళ్లు పోయినండి. మా ఇంట్లో పిల్లలతో కానీ మా వారితో కానీ పోపిస్తాను.
మనీ ప్లాంట్, తులసి చెట్టు, పూల చెట్లు ఇలాంటివి ఏమన్నా ఉంటే తాకకపోవడం మంచిది. తమలపాకు చెట్లు లాంటివి కూడాను. రోజులాగానే అన్ని పనులు మనమే చేయాలి అని కాకుండా ఇంట్లో హెల్ప్ చేసే వాళ్ళు ఉంటే వాళ్ళతో హెల్ప్ చేయించుకోవచ్చు. మన హస్బెండ్ కానీ, లేకపోతే పిల్లలు కానీ, ఇంట్లో పెద్దవాళ్ళు కానీ, చిన్న చిన్న పనులైనా సరే వాళ్ళతో చెప్పించవచ్చు, వాళ్ళతో చేయించవచ్చు, తప్పేమీ లేదండి. ఇలాంటి టైంలో ఎవరి తిన్న పళ్ళెం వాళ్ళని కడగమనడం, లేదంటే వెజిటేబుల్స్ కట్ చేసి ఇవ్వమని చెప్పడం, బట్టలు మడత పెట్టడం, ఇలాంటి పనులు వాళ్ళు చేయగలిగిన పనులు ఏమైనా ఉంటే వాళ్ళు ఇష్టపూర్వకంగా చేస్తాము అంటే గిన తప్పకుండా చేయించుకోవచ్చు. నేను దానివల్ల కొంచెం రెస్ట్ తీసుకున్నట్టుగా ఉంటుంది, పని భారం తగ్గించుకున్నట్టుగా ఉంటుందన్నమాట. ఫుడ్ విషయంలో కూడా కొబ్బరి నీళ్ళు, మజ్జిగ, కొంచెం ఫ్రూట్ జ్యూసెస్ అలాంటివి తీసుకుంటే హెల్త్కి కూడా మంచిదండి. నేనైతే నాన్ వెజ్లు అయితే పూర్తిగా అవాయిడ్ చేస్తాను. అలాంటి టైంలో అంతగా తీసుకోకపోవడం మంచిది.
3 2 1 ఓపెన్ చేస్తా. 3 2 1 ఓపెన్ చేస్తున్నా.
ఏ రెండు ఎందుకు ఓపెన్ చేస్తున్నారు మా?
రెండు ఏం కాదు.
ఎందుకు ఇప్పుడు ఓపెన్ చేయడం?
దాని లోపల రెండు ప్యాకెట్స్ ఉంటాయి, ఏం కాదు.
రెండు ఎవరు ఫస్ట్ ఓపెన్ చేస్తే వాళ్ళకి బొమ్మ ఇస్తా.
నాది అయిపోయింది. మా చాలా ఈజీ మా ఇది. మామ చాలా ఈజీ చూడట్టుందో.
ఎన్ని పీసులు? 11 వచ్చినాయా?
1 2 3 4 5 6 7 8 9 10 11.
ఫోటో చూపి లక్కీ, ఫోటో ఫోటో చూపి, ఫోటో నీ ఫోటో హే.
నాకు కూడా నేనే.
ఈ ఫోటో అయితే లక్కీకి స్కూల్లో లాస్ట్ ఇయర్ అంటే ఈ సంవత్సరానికి ప్రమోట్ అవుతున్నప్పుడు ఇస్తారు కదండి, అదనమాట. ఇంకా గ్రాసరీస్ వచ్చేసి ఫ్లిప్కార్ట్లో పెట్టాను, అవి వచ్చాయి, ఓపెన్ చేస్తున్నారనమాట. వీటికైతే ఒక హాఫ్ కేజీ షుగరు, అలాగే ఒక చిన్న బాదం, సాల్టెడ్ బాదం ఉంటాయి కదా రోస్ట్ చేసినవి, అవైతే ఇచ్చారు, ఫ్రీగా ఇచ్చారు 1 రూపీకి. ఇంకా మధ్య మధ్యలో వీడియో గురించి చెప్తూనే నేనైతే టాపిక్ గురించి అయితే మాట్లాడుతూ ఉంటానండి. ఇంకా ఫుడ్ విషయంలోకి వచ్చేసరికి పెరుగు, నెయ్యి, హాట్ వాటర్, అంటే మార్నింగ్ హాట్ వాటర్, టీ కాఫీలకు బదులుగా హాట్ వాటర్ తీసుకోవడం మంచిది. చాలామంది పాలు పెరుగు తాగొద్దు, పట్టుకోవద్దు, తినొద్దు అని చెప్తూ ఉంటారు. నేనైతే అవన్నీ అయితే పట్టించుకోను. మజ్జిగ తాకపోతే నాకు అస్సలు బాగోదండి. నేనైతే కంపల్సరీ పెరుగు తినకపోయినా మజ్జిగ అయితే కంపల్సరీ తాగుతానమాట. సో ఇలా హాట్ వాటర్ తాగితే కొంచెం రిలాక్స్గా ఉంటుంది మనకి. పూజలు అట్లయితే నేనేం చేయను, పూజలు ఇంట్లో చేయను, గుడికి కూడా వెళ్ళను, ఆల్మోస్ట్ అందరూ వెళ్ళరు. ఓ పక్కనే కూర్చోవాలి, ఇలాగే ఉండాలి, అలాగే ఉండాలి అంటే ఒకప్పుడైతే సరిపోయింది జాయింట్ ఫ్యామిలీలలో, ఇప్పుడైతే అస్సలు అవ్వదండి. ఇప్పుడు ఏంటంటే ఒక్కొక్కళ్ళే సింగిల్గా ఉంటాము, అన్నీ మనమే చేసుకోవాలి. కొంతమందికి జెంట్స్కి వంట వస్తుంది, కొంతమందికి రాదు, కొంతమంది ఇంట్లో అంతా మెయింటైన్ చేసుకోగలుగుతారు, కొంతమంది చేసుకోలేరు. అలాంటి టైంలో లేడీస్ పని చేయక తప్పదు కదా. సో అలాంటివన్నీ పట్టుకొని కూర్చోకుండా, ఒకరికి హాని చేయకుండా, మనకు మనం హాని చేసుకోకుండా పనులు చేసుకుంటూ పోతే మంచిదనేది నా అభిప్రాయం అనమాట.
నేనైతే మంచిగా వాకింగ్ చేసుకుంటాను నార్మల్గానే. అలాగే తలకి మంచిగా ఆయిల్ పట్టించేసుకొని మర్దన చేసుకుంటే అదొక రిలాక్సేషన్ ఉంటుందన్నమాట. ఇలాంటి టైంలో కొంచెం చిరాగ్గా అట్లా ఉంటుంది కదా, అలాంటి టైంలో మనకు చేతనైనంత వరకు ఇంట్లోనే వాకింగ్ చేసుకోవడం, లేకపోతే అలా ఒక మంచి మూవీ చూడడం, ఇలాంటివి చేసినా కూడా కొంచెం రిలాక్సేషన్గా ఉంటుంది. స్క్రీన్ టైం తగ్గించుకొని ప్రశాంతంగా ఉండడానికి కొంచెం ప్రయత్నిస్తే ఏంటంటే మనకి ప్రెజర్ అనిపించదు అనమాట. ఇక్కడైతే పైన మొక్కల దగ్గరికి వెళ్ళామండి. లక్కీ అయితే ఆడుకుంటున్నాడు. కిందకి వచ్చేసి పాలు, కాఫీ, నాకు కాఫీ, పిల్లలకైతే పాలు ఇచ్చేసి గులాబ్ జామ్ పౌడర్ అయితే ఉంది, అదైతే చేస్తున్నాను అనమాట. ఎవరికైనా సరే పీరియడ్స్ టైంలో బ్లడ్ లాస్ అవుతూ ఉంటుంది కాబట్టి అలాంటి టైంలో కొంచెం నీరసంగా అనీజీగా ఉంటుంది. అది ఉండకుండా అలా ఉండకుండా ఉండడానికి మాత్రం కొంచెం వీలైనంత వరకు కొబ్బరి నీళ్ళు కానీ, మజ్జిగ కానీ, ఫ్రూట్ జ్యూసెస్ కానీ, వెజిటేబుల్ జ్యూసెస్ కానీ, మీకు ఏది నచ్చితే అది, ఏది తినగలిగితే అది, మీకు అందుబాటులో ఏముంటే అది తీసుకోండి, మంచిది. ఫ్రూట్స్ ఇవి తినకూడదు అవి తినకూడదు అనేది అయితే ఏముండదండి, మంచిగా తీసుకోండి. నాకైతే కొంతమంది సజెషన్ చేశారు, పాలు తీసుకోకూడదు, పెరుగు మజ్జిగ తాకను కూడా తాగకూడదు, పీరియడ్స్ టైంలో తలకి ఆయిల్ పెట్టుకోకూడదు అని చెప్పేసి. నేను మజ్జిగ తాగకపోతే అసలు మనిషినే కాదని చెప్పాలి. నా బాడీ మజ్జిగకి అలా అలవాటు పడిపోయింది. ఇంకా తలకు కూడా ఆయిల్ పెట్టకపోతే నాకు హెడేక్ వచ్చేసింది. సో నేను ఈ రెండు కూడా చెప్పిన మాటలైతే వినలేనండి. నేనైతే ఆయిల్ పెట్టుకోవాల్సిందే, మజ్జిగ తాగాల్సిందే. ఈ మాట స్టార్టింగ్లో చెప్పు ఉండాల్సింది. ఈ వీడియో గిన జెంట్స్ చూస్తున్నట్లయితే అవాయిడ్ చేసేయండి అండి, వీడియోని స్కిప్ చేసేయండి. ఈ వీడియో కేవలం లేడీస్ ప్రాబ్లమ్స్ గురించి మాత్రమే అనమాట. గులాబ్ జామ్ అయితే ఎక్స్పైర్ అయిపోతుందండి, I mean date వెళ్ళిపోతుంది, అందుకని చెప్పేసి ఇంకా ఇదైతే చేస్తున్నాను. లక్కీ ఎన్ని రోజుల నుంచి అడుగుతున్నాడు, అసలు కుదరలేదు. ఇంకా దానికి టైం దగ్గర పడిపోయింది, ఇంకా మళ్ళీ పాడైపోతుందని చెప్పి చేస్తున్నాను అనమాట. కాకపోతే షుగర్తో కాకుండా హెల్తీగా బెల్లంతో చేద్దాం అనుకుంటున్నాను, అందుకని చెప్పి బెల్లం అయితే తురుముతున్నాను. నేను స్కూల్ టైంలో ఉన్నప్పుడు స్కూల్లో మామూలుగా నర్సులు హాస్పిటల్స్ నుండి, గవర్నమెంట్ హాస్పిటల్స్ నుండి నర్సులు వచ్చి ఒకసారి మీటింగ్ లాగా పెట్టారండి. లేడీస్ అందరినీ, అందరు గర్ల్స్ టీచర్స్ కానీ స్టూడెంట్స్ కానీ ఒక 7th class నుంచి 8th class నుంచి 10th వరకు మొత్తం పిల్లలందరినీ కూడా రూమ్లో కూర్చోబెట్టి ఈ పీరియడ్స్ గురించి, ఇందులో ఎలా ఉండాలి, ఈ టైంలో ఎలా ఉండాలి, ఎలా కేర్ తీసుకోవాలి అనేది అంతా ఒక అవగాహన కల్పించడం కోసం పిల్లలలో ఒక క్లాస్ లాగా తీసుకున్నారనమాట. ఆ టైంలో వాళ్ళు చెప్పిన మాట ఏంటంటే, చాలామంది పాలు ఏంటంటే గోమాతని పూజిస్తాం కదా, సో ఆ పాలు తాగకూడదు అలా ఇలా అని చెప్పి చెప్తూ ఉంటారు. అది మనం పూజ చేసే వాళ్ళకి అది తెలుసు, కానీ హెల్త్ పరంగా కూడా చూసుకోవాలి. మజ్జిగ అయితే కంపల్సరీ తాగండి. వాళ్ళు చెప్పిన మాట ఏంటి అంటే, ఆ రోజు నాకు దీని మీద ఎలాంటి అవగాహన లేదండి. నేను ఆ రోజు 7th class ఏమనుకుంటాను, నాకు ఇలాంటివి అసలు అప్పుడు తెలియదు అనమాట. తెలియకపోయినా సరే ఈ మాట నాకు బాగా గుర్తుండిపోయింది.
మజ్జిగ తాగకపోవడం వల్ల వేడి ఎక్కువైతే బ్లీడింగ్ అనేది బ్లాక్ కలర్లో అవుతుంది అని వాళ్ళు చెప్పారు ఆ రోజు. సో నేను అది పాటిస్తానన్నమాట. ఎందుకు రిస్క్ తీసుకోవడము అంటే పూజలు పునస్కారాలు మనం నమ్మాలి, అది మన ఆచారం. కానీ ఎంతవరకు నమ్మాలో అంతవరకే నమ్మాలి అని నేను అనుకుంటాను. ఇది కేవలం నా ఒపీనియన్ మాత్రమేనండి. బోర్ కొట్టించినట్టయితే I'm so sorry. కాకపోతే మజ్జిగ అయితే నేను తీసుకుంటానండి. మజ్జిగ మజ్జిగ అని ఎన్నిసార్లు ఎందుకు చెప్తున్నాను అనుకుంటున్నారా? అందరికీ బయట కొబ్బరి నీళ్ళు, జ్యూసులు కొని తాగేంత స్తోమత ఉండదు కదా. మజ్జిగ అయితే పల్చటివో చిక్కటివో ఇంట్లో అందరి ఇళ్లలోనూ ఉంటాయి. అందుకని చెప్పేసి మజ్జిగ గురించి ఎన్నిసార్లు చెప్తున్నానండి. పైగా మజ్జిగ కూడా కొబ్బరి నీళ్ళంతా శ్రేష్టమైనవి, హెల్త్కి కూడా మంచిది. కాకపోతే వీడియో లెంత్ అయిపోతుందని అన్ని వీడియోస్లు ఇందులో యాడ్ చేయలేదండి. మధ్య మధ్యలో వీడియో గురించి చెప్తూ అటు ఇటు చెప్పేసరికి కొంచెం కన్ఫ్యూజింగ్గా ఉంటే ఉండొచ్చు. ఒక్కసారి నేనేం చేస్తాననేది ఒకసారి క్లియర్గా చెప్తాను. ఫిఫ్త్ డే అయితే హెడ్ బాత్ చేసిన తర్వాత ఫస్ట్ అయితే బూజు దులిపేస్తానండి. బూజు దులిపిన తర్వాత ఇల్లు ఊడ్చుకోవడానికి కానీ బెడ్షీట్లు చేంజ్ చేయడానికి కానీ వీలవుతుందనమాట. మనం ముందుగానే బెడ్షీట్ క్లీన్ చేసేసి, I mean తీసేసి తర్వాత బూజు దులిపామంటే మళ్ళీ వేసిన బెడ్షీట్ల మొత్తం కూడా దుమ్మైపోతాయి. అందుకని ఫస్ట్ అయితే ఒక్కసారి పైన పైన మొత్తం కూడా బూజంతా దులిపేసేసి ఆ తర్వాత బెడ్షీట్లు తీసి వాషింగ్ మిషన్లో వేసి మాప్ అంటే ఇల్లంతా కూడా చిమ్మేస్తానమాట. చిమ్మేసి ఇల్లు తుడుచుకునేటప్పుడు ఆ నీళ్ళల్లో కొద్దిగా రాళ్ళుప్పు పసుపు వేసుకొని మనం ఇల్లు తుడుచుకున్నామంటే ఏమైనా నెగిటివ్ ఎనర్జీ ఉన్నా కూడా పోతుంది. అలాగే పురుగులు ఏమైనా ఉన్నా కూడా ఇంట్లోకి రాకుండా ఉంటాయన్నమాట. ఖచ్చితంగా మాపేటేటప్పుడు మాత్రం ఆ నీళ్ళల్లో కొద్దిగా ఉప్పు పసుపు మనం ఏదైతే వాడతారు కదా లైజాల్ కానీ ఏదో ఒకటి, అలాంటి దాంతో పాటు కొంచెం ఉప్పు పసుపు కూడా యాడ్ చేసి క్లీన్ చేయండి. ఇవి డైలీ చేసుకోవచ్చండి. డైలీ చేయలేకపోయినా ఇలా పీరియడ్స్ టైంలో కానీ లేకపోతే ఏదైనా పండగల టైంలో కానీ ఉప్పు పసుపు వేసి ఇల్లు అనేది క్లీన్ చేసుకుంటే మంచిది. ఇల్లు క్లీనింగ్ అంతా అయిపోయి బట్టలకు వాషింగ్ అంతా కూడా అయిపోయిన తర్వాత ఇల్లంతా కూడా ఒకసారి పసుపు నీళ్ళు జల్లేసుకొని ఇంట్లో ధూపం వేసుకుంటే మంచిది. ధూపం ఆ రోజు వేయకూడదు అనుకుంటే అయినా అవాయిడ్ చేసి మనం ఏ రోజైతే దీపం పెట్టుకుంటున్నామో కనీసం ఆ రోజైనా సరే ధూపం అనేది వేయండి. ధూపము కర్పూరం ఇవన్నీ కూడా దేవుడి గుళ్ళో ఉంటాయి కదా. అలా కాకుండా కొంచెం 1-2 అగరబత్తులు చిన్న ప్యాకెట్లైనా సరే కిచెన్లో మెయింటైన్ చేసుకోవడం మంచిది. నేనైతే అలాగే చేస్తానండి. కొన్ని కర్పూరము అగరబత్తులు కిచెన్లో అయితే పెట్టేసుకుంటాను అనమాట. అప్పుడప్పుడు కర్పూరంతో దిష్టి కూడా తీస్తారు పిల్లలకి. అందుకని ఒక చిన్న ప్యాకెట్ సపరేట్గా నేను కిచెన్లో పెట్టేసుకుంటాను. ఏదైనా ఇంట్లో వెలిగించాల్సినప్పుడు కానీ లేకపోతే ఏదైనా అవసరమైనప్పుడు వాడుకుంటూ ఉంటాను. అలా ధూపము అగరబత్తులు ఏమీ లేవు అనుకుంటే కొంచెం కర్పూరము, బిర్యానీ ఆకు, లవంగం తీసుకొని ఇవన్నీ కూడా వెలిగించేసి పొగ వస్తుంది కదా, ఆ పొగతో కూడా ఇల్లంతా వేస్తే నెగిటివ్ ఎనర్జీ అనేది పోతుంది. ఇంట్లో ఏమన్నా చీకు చికాకులు కానీ ఏమన్నా కొంచెం దోమలు అట్లా ఎక్కువగా ఉన్నా కూడా ఆ ప్రాబ్లం కూడా పోతుంది. అలా కూడా చేసుకోవచ్చు. కర్పూరము, బిర్యానీ ఆకు, లవంగాలు ఈ వీటితో పాటు కొంచెం సాంబ్రాణి ధూపం కూడా వేసుకోవచ్చు.
పసుపు నీరు మాత్రం ఖచ్చితంగా చల్లుకుంటే మంచిదండి ఇంట్లో.
ఇక నేనైతే
సిక్స్త్ డే కూడా పూజ అయితే చేయనండి. డైరెక్ట్గా సెవెంత్ డే మాత్రం పూజ అనేది స్టార్ట్ చేసుకుంటాను. చాలామంది అంటారు సెవెంత్ డే ముస్లిమ్స్ కదా చేసుకుంటారు అని కొంతమంది నాతో అన్నారు. ఏమో నాకు తెలీదు ముస్లిమ్స్ ఎలా చేస్తారు అనేది. నేను మాత్రం అలా పాటిస్తాను. ఎప్పటి నుంచో అలాగే చేస్తున్నాను, ఇప్పుడు అలాగే ఫాలో అవుతున్నాను. ఇదండి, నేనైతే ఇలా ఫాలో అవుతాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఇంకా మన గులాబ్ జామ్ అయితే రెడీ అయిపోతుంది. బాగా పిండి అయితే కలిపేశాను. వాటర్ అందరూ పాలతో కలుపుతారు కొంతమంది, కొంతమంది వాటర్తో కలుపుతారు. నేనైతే వాటర్తోనే కలుపుతానండి. సో వాటర్ వేసి పిండి కలిపేసి ఆ ఫైనల్గా అయితే కొద్దిగా నెయ్యి వేసేసి మళ్ళీ ఒకసారి మర్దన చేసేస్తాను పిండిని. అలా చేస్తే బాగుంటుంది టేస్ట్ కూడాను, ఇలా పగులు రాకుండా కూడా వస్తాయి అన్నమాట. ఆ తర్వాత చిన్న చిన్న ఉండలుగా చేసి పక్కన పెట్టేసుకుంటాను. ఆల్రెడీ మనం బెల్లం అనేది తురుము పెట్టుకున్నాం కదండి. ఆ తురిమిన బెల్లాన్ని కడాయిలో వేసేసుకొని ఒక హాఫ్ కేజీ బెల్లం తీసుకున్నాను. హాఫ్ కేజీకి హాఫ్ లీటర్ వరకు వాటర్ అయితే వేసాను. హాఫ్ లీటర్ కంటే కొంచెం ఎక్కువగానే వేసాను అనుకోండి. వేసేసిన తర్వాత బెల్లం అంతా కరిగిన తర్వాత బెల్లంలో ఏమైనా రాళ్ళు ఉంటాయి కదా అని వడగట్టేసుకున్నాను. వడకట్టుకున్న తర్వాత ఒక 2-3 పొంగులు రానియాలి బెల్లం వాటర్ని. ఇంకా 2-3 పొంగులు వస్తే సరిపోతుంది. అందులో కొద్దిగా ఇలాచీ పౌడర్ వేసి పక్కన పెట్టేసుకోవడమే. ఆ తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకొని అందులో ఈ ముందుగా చేసి పెట్టుకున్న గులాబ్ జామ్ పిండి ఉండలు ఉన్నాయి కదా, అవన్నీ కూడా వేసుకొని స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించేసుకోవాలి. అన్ని వైపులా బాగా కాలేలాగా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకున్నామంటే ఒక సైడ్ తెల్లగా ఒక సైడ్ నల్లగా లేకుండా ఉంటాయి. అలాగే ఇవి కొంచెం తొందరగా వేగిపోతాయి కాబట్టి దగ్గరలో ఉండి వేయించుకోవాలి, లేకపోతే నల్లగా అయిపోతాయి. పాకము గులాబ్ జాము ఉండలు రెండు వేడిగా ఉన్నప్పుడు కాకుండా ఒకటి చల్లగా ఒకటి వేడిగా ఉన్నప్పుడు కలిపామంటే ఈ ఉండలు అనేది 2-3 రోజులు ఉన్నా కూడా మ్యాష్ అయిపోకుండా ఉంటాయి. రెండు వేడిగా ఉన్నప్పుడు కలిపామంటే వెంటనే వాటర్ అంతా తీసేసుకుంటుంది, బెల్లం వాటర్ అంతా కూడా తీసేసుకుంటుంది. బెల్లమైనా సరే చక్కెర అయినా సరే తీసేసుకుంటుంది. తర్వాత మనం పట్టుకున్నా సరే విరిగిపోయినట్టుగా ఉంటాయి అన్నమాట, మ్యాష్ అయిపోతాయి స్పూన్తో తీసినా కూడా. అలా కాకుండా ఒకటి చల్లగా కొంచెం గోరువెచ్చగా, ఇప్పుడు పాకం అయితే కొంచెం గోరువెచ్చగా ఉంది, ఉండలు అయితే బాగా కాలుతున్నాయి అన్నమాట. ఇలా వేసేసామంటే బాగా పీల్చుకుంటాయండి. బెల్లంతో చేస్తే ఎలా ఉంటాయో అనుకున్నాను కానీ చాలా బాగున్నాయి. చక్కెర కంటే కూడా నాకు బెల్లం చాలా బాగా నచ్చిందండి. ఒకసారి ట్రై చేయండి. ఇలా ఉండలన్నీ కూడా వేసేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ అలా వదిలేసామంటే ఇవన్నీ కూడా బాగా పీల్చేసుకుంటాయి అన్నమాట. మా బాబు అయితే ఎన్ని రోజుల నుంచి గొడవ చేస్తున్నాడో గులాబ్ జామ్ చెయ్యి చెయ్యి అని చెప్పేసి. నాతో పాటు మా ఫ్రెండ్ తీసుకుంది 2 ప్యాకెట్లు, నేను 2 ప్యాకెట్లు తీసుకున్నాను. వాళ్ళు ఎప్పుడో అయిపోయినాయి, నాకు మాత్రం ఇప్పటివరకు వాడలేదు. ఇంకా అది కొంచెం ప్రాసెస్ కదా, అలా అవాయిడ్ చేస్తూ వచ్చానమాట. పైనుంచి అయితే కొంచెం జీడిపప్పు, బాదం పప్పు, పిస్తా పప్పును కట్ చేసుకొని వేసుకున్నాను, లుక్ బాగుంటుందని. మా వాడైతే 10:30 అప్పుడు తింటున్నాడండి. వాడు అప్పుడు దాకా అలాగే ఉన్నాడు. ఎలాగో సండే హాలిడేనే కదా అని చెప్పేసి కొంచెం కాలుతున్నా సరే అదిగోండి ఆ టైంలో తింటూ ఉన్నాడు అనమాట. మా జస్తల్లి కూడా తింటుంది కానీ నా డ్రెస్ బాగాలేదు నేను రానని చెప్పేసి సైడ్కి వెళ్ళిపోయింది అనమాట.
వీళ్ళైతే గులాబ్ జామ్ తినేసి పడుకుని పోయారు. ఇంకా నైట్ మా వారికి అయితే ఈయన వచ్చేసరికి 11:30 అయింది. వర్షం పడుతుంది బాగా ఫుల్గా బయట, అందుకని లేట్ అయిపోతుంది. ఇంకా తినకైతే రాగి రొట్టె, అలాగే పప్పు, ఆల్రెడీ మార్నింగ్ పప్పు చేశాను కదండి, ఆ పప్పే ఉంది. నేనైతే పిల్లలతో పాటు అన్నం తినేసాను. ఇంకా ఈయనకైతే రాగి రొట్టె చేస్తున్నాను అనమాట. రాగి రొట్టె అయితే కొంచెం నెయ్యితో కలుస్తున్నాను, బాగుంటుంది టేస్ట్ అనేది. ఇదండి ఈరోజు వీడియో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్కి కొంచెం సపోర్ట్ చేయండి friends. Thank you for watching.